ఈరోజు అయితే గ్యాస్ అయితే అయిపోయింది. కర్రల మీద అయితే వంట అయితే చేస్తున్నాము. చేపల పులుసు. చేపలు అయితే తెచ్చారు. ఇదిగోండి, అన్నం అయితే వండుతుంది మా అమ్మ. పొయ్యి మీద చేపల పులుసు అయితే చేస్తున్నాడు మా ఆయన. గ్యాస్ కాడ అయిపోయింది.
మాయదర కర్రలు కాదు, దుడ్డుల్లో
చూసారు కదా, ఈరోజు వంట అయితే ఇక్కడే. ఇవన్నీ చెట్లే అండి, ఇవన్నీ చెట్లు. ఇక్కడ యాపాకులు ఏమైనా పడుతుందని మా అమ్మ అయితే పళ్ళెం అయితే అలా పెట్టింది, ఏవి పడకుండా. ఉడికిపోద్ది మరి.
చెదిరిపోతుంది.
తీసి, అంతసేపు ఉడుకుతుంది అయినాను.
చాలాసేపు ఉడికింది.
చూడండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను మొత్తం వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే కర్రల పొయ్యి కదా, కింద అయితే మంట పెడుతున్నాను. పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ అయితే బియ్యం కడిగేసాను, రైస్ పొయ్యి మీద పెట్టేస్తాను.
ఎలాగే?
ఇప్పుడైతే రైస్ అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాము. ఇదిగోండి, మా ఆయన చేపల పులుసు అయితే పట్టుకొని లోనికి అయితే వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే రైస్ పెడుతున్నాము. ఇది అయిపోతే వంట అయిపోయినట్టుగా. టైం వచ్చేసి 1:30 అవుతుంది, 1 గంటన్నర అయితే అయిపోయింది.
దగ్గర కొండ కాలుతుంది అనుకున్నా, ఎంత బాగా.
అయిపోయింది. ఇదిగోండి, వంట అయితే అయిపోయింది. భోజనాలు అయితే చేస్తున్నాము. ఇదిగోండి చేపల కర్రీ. భోజనాలు అయితే చేస్తున్నామండి.